హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే కూడా ముక్కోటి ఏకాదశి అండి. ఈరోజు 4 గంటలకు లేసాను. చక్కెర పొంగల్ చేస్తున్నానండి. బియ్యము పెసరబెల్లం అండి. బెల్లము చక్కెర పొంగల్ అంటే బెల్లము కొంచెము చక్కెర కొంచెం వేస్తానండి. నైట్ అంతా నేను క్లీన్ చేసుకొని పెట్టుకుంటా డైలీ. ఇంకా పొద్దున్న లేస్తా అంటే ఇలా స్టవ్నంతా పసుపు కుంకుమ పెట్టేసాను. ఇక్కడైతే కూడా గోవిందనామం వేసాను. ఎందుకు ఈరోజు వేయాలనిపించింది వేసానండి. మామూలుగా అయితే ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మనం నైవేద్యం చేసినాక కొంచెం వేయండి. ఇది పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం ఇవి ఎంతో తెలియదు కానీ బాటిలు కొంచెం ఇంత వేయండి పచ్చకర్పూరము. నైవేద్యంలోకి మంచి స్మెల్ వస్తుంది. ఎలా ఉంటే మన తిరుపతి లడ్డు ఎలా స్మెల్ వస్తుంది అలా స్మెల్ వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. కొంచెం వేయండి, ఎక్కువ వేసుకోవాకండి. ఇక్కడైతే కూడా చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. గిన్నెకంత పసుపు రాసి బొట్లు పెట్టేసి అనేది ఇలా పూజ చేసుకున్నాను. నైవేద్యం అలా చేశాను. పూజ అయితే నేను ఇలా ఒకవేళ నైవేద్యం పెట్టాలనుకుంటే కూడా ఇలా చేస్తాను అనమాట. ఇది వచ్చేసి అన్నం అండి, పులుసు అన్నం కలుపుతున్నాను ఈరోజు. శుక్రవారం మంగళవారం నేనైతే కూడా కంపల్సరీ దోసపిండి ఉన్నా కానీ పులుసు అన్నం కలుపుతానండి. ఎందుకు అలా ఇష్టం అన్నమాట. ఇక్కడైతే కూడా పూజ సామాన్లు పెట్టేసాను. గడపకైతే కూడా పసుపు రాసాను. గడపకండి పసుపు రాసి వరిపిండితో ముగ్గులు పెట్టేసాను. ఎంత అందంగా ఉంటుంది కదా వరిపిండితో పెడితే. పసుపు రాసి ఊరికే పసుపు కుంకుమ పెడితే లుక్ ఉండదు, కానీ మనం బియ్యం పిండితో కానీ అలా బొట్లు పెట్టేస్తే కూడా ఆ కళ వేరబ్బా. మా ఇంట్లో అయితే కనుక శుక్రవారం మంగళవారం శనివారము ఒక ఎందుకో నాకు అలా అనిపిస్తుంది, ఒక దేవాలయంలాగా అందంగా మెరిసిపోతుంటుంది మా గడప అంతా. ఇంకా పూలంతా పెట్టాలి.
గుమ్మడికాయ అయితే కూడా మొన్న అమావాస్యకు పూజ చేసి కట్టాము. తులసి కోట దగ్గర కానీ ఇలా చేసుకున్నామండి. కుబేలుడి ముగ్గు. పూజ రూమ్ అంతా మొత్తం తుడిచాను. కింద అంతా ఉప్పు, పసుపు, కొంచెం కర్పూరము, అది లైజాలు అంతా వేసి బాగా తుడిచానండి. కింద అయితే కూడా ఈరోజు శనివారం కదా, రేపు రెండో వారం అన్నమాట నాది వెంకటేశ్వర స్వామి వ్రతము. అందుకు ఈరోజు వరిపిండితో ప్రమిదలు వేసి పెడతాను మామూలుగా అయితే. ఈరోజు అయితే పెట్టలేదండి, రేపు చేసుకుంటాను కదా అని. ఈరోజు అయితే కూడా మామూలుగా దీపాలు పెట్టి నైవేద్యం పెట్టి కనకధారస్తవము, లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇవన్నీ చదువుకోవాలి. పొద్దున్నే కనకధారోత్సవం పెడతాను, తర్వాత గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు పెట్టుకుంటాను. మా పిల్లలు చూడండి టవాలు తుడుచుకొని వేసారు. అబ్బా, నేను ఒక పక్క చేసుకున్నాంటే మా పిల్లలు ఒక పక్క అల్లరి అల్లరి కొట్టుకుంటాడు సా ఉంటారు. పూలు అయితే ఇలా పెట్టేసానండి పటాల కింద. దీపాలకంతా పెట్టేసాను, చందనము కుంకుమ పెట్టేసాను. మీరు ఇంట్లో ఎలా పూజ చేసుకుంటున్నారో నాకు కామెంట్ పెట్టండి. టెంకాయ అయితే కొట్టలేదండి. ఇదైతే పుష్పాలు అలంకరించాను.
వద్దా?
దీపం వచ్చేసి తులసి కోట దగ్గర అండి. రాగి చెంబు పెట్టాను. ఇప్పుడు దీపం వెలిగిస్తానండి. దీపం అయితే ఉన్న అగరబత్తితో వెలిగించానండి. ఏకవత్తితో కానీ అగరబత్తితో కానీ వెలిగించండి.
మన దీపం పెట్టిన తర్వాత దీపానికి పుష్పం అక్షింతలు సమర్పయామి అనుకొని మనం దండం పెట్టుకోండి. ఇది నైవేద్యం అండి. చక్కెర పొంగల్ చేశాను కదా, చక్కెర పొంగలి పెడుతున్నాను నైవేద్యంగా. లక్ష్మీ అష్టోత్తరాలు అండి. ఇవి 108 ఉన్నాయి, 108 ఉన్నాయి. లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలు, కనకధారోత్సవం చదివాను అండి. ఇదంతా మీకు చూపిస్తే లెంత్ ఎక్కువ అవుతుంది, మీకోసము ఎవరికి చూపిస్తున్నాను. శుక్రవారం చదువుకుంటే చాలా మంచిదండి. చదువుకోండి. చదువుకునేంత టైం లేకుంటే మన ఫోన్లో పెట్టుకోవచ్చు. యూట్యూబ్ లేకపోతే కొడితే వస్తాయి కదా అన్నీ, అది పెట్టైనా మనం పూజ చేసుకోవచ్చు అండి. ఓకేనా? లక్ష్మీ అష్టోత్తరం చదవాలండి. పూజ అయితే ఇలా చేసుకున్నానండి. హారతి అయితే వచ్చాను, పచ్చకర్పూరం హారతి. ఓకే ఫ్రెండ్స్, అయితే టిఫిన్ చిత్రాన్నం చేశాను. చిత్రాన్నం, పల్లీల పొడి. పూజ అయితే కంప్లీట్ పూర్తిగా చేశానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎలా ముక్కోటి ఏకాదశి పూజ చేసుకున్నారు, మీ పద్ధతి ఎలా చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చూసిన వాళ్ళకందరికీ thank you so much అండి. బాయ్.